ఏదో లీజర్లీ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటా, కాఫీ తాక్కుంటా, ఏదో స్మోక్ చేసుకుంటా వాకింగ్, అది విగరస్గా minimum per hour six kilometers నడవాలి. మినిమం సిక్స్ is minimum.
అంటే ఐడియల్ ఫైవ్ కిలోమీటర్స్ అంటారు కదా.
అదే కాదు, సిక్స్ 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 అదే సెకండ్. అదేవిధంగా ఈ ఎక్సర్సైజే కాకుండా మజిల్స్ ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. మనకేం తెలిసిందంటే మన మెటబాలిజము బాడీ నుంచి మజిల్స్ తెప్పిస్తే మంచిది బాడీకి. సో చిన్న చిన్న మజిల్ ఎక్సర్సైజెస్, హ్యాండ్ ఎక్సర్సైజెస్, ఈ కోర్ exercise అంటాం. అంటే బాడీలో ఉన్న అబ్డామిన్ మజిల్స్ కోర్, ఈ కోర్ exercise ఇవన్నీ చేసి మన బాడీలో muscle strength plus aerobics. Aerobic strength అంటే ఎలాగా, we can do ఈ వాకింగ్, సైక్లింగు, స్విమ్మింగ్, ఇవన్నీ ఏరోబిక్ exercise. ఈ రెండు ఈక్వల్ కాంపోనెంట్ చేయాలి. మామూలు చాలా మంది ఉట్టి walk చేసి వదిలేస్తారు, అది లీజర్లీ walk. రోజు పొద్దున ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఫ్రెండ్స్ నడిచి వచ్చి వచ్చి బాగా బ్రేక్ఫాస్ట్ తిని హ్యాపీ ఫీల్ అయితే అది కరెక్ట్ కాదు, తెలియదు అది అదొకటి.
<laughs> వాడికి తెలియదు అది,
So we have to do the correct type of exercise. Morning ఎక్సర్సైజా, evening ఎక్సర్సైజా, ఎంత exercise చేయాలా, ఏ బాడీకి exercise చేయాలా, abdomen ex abdomen central abdomen exercise, hands muscle, ఇవన్నీ కూడా కరెక్ట్గా అడ్వైస్ తీసుకొని చేయటం బెటర్.
ఏ పార్ట్కి. అంటే మామూలుగా కార్బోహైడ్రేట్స్, ప్రోటీను, మీటు ఇలా పర్ఫెక్ట్ సంపూర్ణమైన ఆహారం ఎలా ఇంపార్టెంటో మన exercise ఫార్మేట్ కూడా అలా ఉండాలి.
ఈ టైప్ ఆఫ్ exercise ఎప్పుడు చేయాలా, ఏ exercise, అవి కూడా చాలా ఇంపార్టెంట్. అది నెగ్లెక్ట్ చేస్తారు,
వాకింగ్, ఏరోబిక్స్ ఇవన్నీ exercise కాంబినేషన్ చేసుకోవాలి.
అది చేయాలి. ఇప్పుడు థర్డ్ కాంపోనెంట్ గట్ హెల్త్కి స్లీప్. స్లీప్ గురించి చాలా మిస్ నామర్స్ ఉన్నాయి. అంటే చాలా మంది బిజీ వాళ్ళు, ఇప్పుడు నేను కూడా మొట్టమొదట ఇది కూడా మిస్టేక్స్ చేసేవాళ్ళము. టైం లేదని చెప్పి నాలుగు గంటలు పండుకోవటము అలా చేసి కొంతవరకు ఈ బ్యాక్టీరియా చాలా important. They are very sensitive to sleep. Bacteria కూడా పండుకోవాలి కదా, రెస్ట్ ఇవ్వాలి కదా.
రెస్ట్ ఇవ్వాలి.
మనం సపోజ్ మన బాడీ వర్క్ చేస్తాం, దాని రెస్ట్ అవి ఇరిటేట్ అయిపోయి గుడ్ బ్యాక్టీరియా పోతాయి బాడీలో. అంటే ఎలాగంటే మన ఆర్గనైజేషన్, ఒక ఆర్గనైజేషన్ ఉంది, ఎంప్లాయీస్ ఉంటారు.
అదే అదే అవును అవును.
మన ఎంప్లాయీస్కి రెస్ట్ ఇవ్వకుండా రాత్రి పగలు పని చేయండి అంటే మంచోళ్ళు వెళ్ళిపోయి చెడ్డోళ్ళు మిగులుతారు. ఈ చెడ్డోళ్ళు ఫైట్ వచ్చి అలాగే బ్యాక్టీరియా కూడా సేమ్ ఒక ఫ్యాక్టరీ లాగా లోపల we have to look after.
అంటే డిసిప్లిన్ ఇండిసిప్లిన్ మధ్య ఫైట్ జరుగుతుంది.
So sleep నార్మల్గా ఇండివిజువల్గా ఒకరికి ఎయిట్ అవర్స్, కొంతమంది సిక్స్ అవర్స్, అలా different range six to eight hours అంటాము.
Sleep importance ఉంది.
సెవెన్ అవర్స్ నార్మల్గా యావరేజ్. మరీ ఎక్కువ స్లీప్ టెన్ అవర్స్ చేస్తే కూడా లోపల బద్ధకం వచ్చేస్తుంది, బ్యాక్టీరియా కూడా బద్ధకం వస్తుంది.
అదే ఎంత ఇవ్వాలో అంత ఇవ్వాలి.
ఎంత సెవెన్ టు ఎయిట్ అవర్స్. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏమంటే మనం మాడిఫై కూడా చేసుకోవచ్చు ఈ స్లీప్. కొన్ని ఎక్సర్సైజెస్ వల్ల ఎయిట్ అవర్స్ అవసరం ఉన్న స్లీప్ ఫోర్ అవర్స్లో సేమ్ స్ట్రెంత్ రావచ్చు. అదేమంటే రెమ్, నాన్ రెమ్ స్లీప్ అంటారు. రెమ్ స్లీప్ ఇంపార్టెంట్ మనకి, R E M, rapid eye movement sleep అంటారు.
గాఢ నిద్ర అంటే గాఢ నిద్ర అంటారా?
ఆ రెమ్ స్లీప్ అనేది మన నిద్రలో డ్రీమ్స్ వస్తాయి, అవన్నీ రెమ్ స్లీప్. ఈ రెమ్ స్లీప్ మనం if are able to condense to four hours we can get. ఇది కూడా ఒక టెక్నిక్, ట్రైనింగ్, అంటే ఇది ఒక సెపరేట్ సబ్జెక్ట్, చాలా టైం పడుతుంది.
అంటే స్లీప్ హైజీన్ అంటారు కదా.
Sleep hygiene, sleep training, sleep technique ఇవన్నీ ఉన్నాయి. ఇవి కరెక్ట్గా మనము చేసుకొని చేసుకోవచ్చు. ఎయిట్ అవర్స్ సెవెన్ అవర్స్ స్లీప్ని ఫోర్ అవర్స్ చేసుకొని, బట్ అది అది నార్మల్ వాళ్ళు చేయలేరు. మనం దీనికి ఒక టెక్నిక్ ప్రాక్టీస్. ఫర్ ఎగ్జాంపుల్ నేను I mastered it, I can go for say four hours and get same amount of energy as eight hours. కానీ మామూలుగా చేయటం చాలా కష్టం unless you practice that sleep hygiene.
అంటే స్లీప్ చేతిలో మనం ఉన్నామా, స్లీప్ మన చేతిలో తెచ్చుకోవచ్చా?
స్లీప్ మన చేతి తెచ్చుకోవచ్చు. చాలా వరకు నార్మల్ పబ్లిక్ స్లీప్ చేతిలో ఉన్నారు. సో అప్పుడు ఏం చేయాలా? Suppose you don't have this technique and to do this, ఎందుకంటే ఇవన్నీ కూడా కొన్ని కొంత ప్రాక్టీస్ అవ్వాలి. లేదంటే మోస్ట్ ఇంపార్టెంట్ ప్రిన్సిపల్ ఏమంటే మీరు sleeping between ten to four, అంటే సిక్స్ అవర్స్ ఉందనుకోండి, టెన్ టు ఫోర్ చేయండి, లేకపోతే టెన్ టు సిక్స్ చేయండి. అంటే టెన్ ఓ క్లాక్ అర్లీ స్లీప్ అని. ఎందుకంటే నేచర్ కూడా ఎలాగంటే మనం ఎప్పుడు ఈ లైట్లు గీట్లు లేనప్పుడు సన్ రైజ్ లేసేవాళ్ళము, సన్ సెట్టింగ్ పండుకునేవాళ్ళం.
అవును, పల్లెటూళ్ళలో.
సో సన్ సన్సెట్ నార్మల్గా seven o'clock eight o'clock అవుతుంది. So early sleep, sunrise పొద్దున early morning five o'clock six o'clock. So ఆ sunrise sunset timing maintain చేస్తే కొంతవరకు న్యాచురల్ స్లీప్ చాలా హెల్తీ స్లీప్, అంటే బ్యాక్టీరియా కూడా చాలా సంతోషపడుతుంది. అండ్ ఎవల్యూషన్ ఇది మిలియన్స్ ఆఫ్ ఇయర్స్, ఎప్పుడు వచ్చింది కాదు, కొన్ని మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ ఎవల్యూషన్లో ఇలా తయారయ్యాం మనం.
అవును,
ఇప్పుడు ఈ గత ఐదు రెండు మూడు వందల సంవత్సరాలుగా ఈ ఎలక్ట్రిసిటీ ఇవన్నీ రావటం జరిగింది. కానీ ఓల్డెన్ డేస్లో మనం చేసేది ఆ ప్యాటర్న్ ఫాలో అయితే, so early early bed, early getting up, అది follow early rise అంటారు కదా, అది సామెత మంచి కరెక్ట్ సామెత.
early to bed and early to rise అంటారు కదా.
అది మనకి చాలా మంది successful people have done that. ఇప్పుడు మనకి స్లీప్ టెక్నిక్ టెక్నాలజీ మనకి మారింది కాబట్టి మనం ఈ కొత్త స్లీప్ exercise స్లీప్ టెక్నిక్ చేసి కొంచెం మార్పుడు చేస్తున్నాం.
వర్కింగ్ స్టైల్ మారింది కదా సార్, వర్క్.
ఫర్ ఎగ్జాంపుల్ నాలాటోళ్ళు అర్లీ స్లీప్ పాసిబిలిటీ కాకపోతే I can modify this using these techniques and get the same effect.
అవును,
ఇది జనరల్ పబ్లిక్ చేయలేరు కదా అందరూ.
అంటే మెటాబాలిజం యాక్టివ్ అని యాక్సెప్ట్ చేస్తుందా?
అంటే మనం ట్రైన్ చేసుకోవచ్చు. స్లీప్ కూడా ట్రైనింగ్ ఉంది. స్లీప్ అంటే మన exercise ట్రైనింగ్, ఈటింగ్ ట్రైనింగ్ లాగా స్లీప్లో కూడా ట్రైనింగ్ ఉంది.
అంటే మన మైండ్ మైండ్ ట్రైనింగ్ ఒకటి.
ఆ ట్రైనింగ్ అది ఉంది, కానీ అది జనరల్ పబ్లిక్ చేయటం కష్టం. కానీ జనరల్ పబ్లిక్ దానికి మేము అడ్వైస్ చేస్తామంటే sleep early, get up early, ఆ టెక్నిక్ మరి అప్పుడు దానికి అదేవిధంగా ఈటింగ్ కూడా దానికే మేము ఇప్పుడు చాలా దీంట్లో కూడా చాలా అర్లీ మీ లాస్ట్ డిన్నర్ సెవెన్ ఓ క్లాక్ తర్వాత తినకూడదు. Your last food be seven o'clock, ఏడు గంటల తర్వాత తినొద్దండి.
అంటే ఆఫ్టర్ సన్సెట్ తినకూడదు
అంతే అంతే. సన్సెట్ అంటే సెవెన్ మనం టైం పెట్టుకుంటే కొంచెం సన్సెట్ లేట్ కావచ్చు అది.
అర్లీగా.
ఇంకోటి ఏమంటే మన ఇండియాలో టైం జోన్స్ చాలా వేరీ ఉంటాయి. ఇప్పుడు అస్సాంలో ఉన్న టైము బాంబేలో టైం సేమ్, కానీ యాక్చువల్లీ కరెక్ట్ కాదు నేచర్ ప్రకారం.
అవును.
మనము సెవెన్ ఓ క్లాక్ అని పెట్టామనుకోండి అది ఈజీగా ఈజీగా అర్థమవుతుంది.
సో మామూలుగా మన బ్రేక్ మన బ్రేక్ఫాస్ట్
బ్రేక్ఫాస్ట్ హెవీగా ఉండాలా, లంచ్ కొంచెం మోడరేట్గా ఉండాలా, డిన్నర్ చాలా లైట్గా ఉండాలా before seven o'clock. Simple principles.
ఓవరాల్గా మన గట్ హెల్త్ అనేది మొత్తం present future everything gut health gut health కాబట్టి ఈ గట్ హెల్త్ని మెయింటైన్ చేయాలంటే food, activities and sleep
Respect ఇవి కరెక్ట్ అంటే నార్మల్గా చెప్తుంటారు అందరు ఫుడ్ యాక్టివ్స్ పైన అది, కానీ దీంట్లో చాలా సైన్స్ వచ్చింది. మనం డిస్కస్ చేసాం కదా, దీనిలో చాలా నాలెడ్జ్ వచ్చింది, చాలా ఉంది.
ఆ,
మనం ఒకప్పుడు ఈ sleep pattern, sleep hygiene, sleep ఎలా కంట్రోల్ అవన్నీ తర్వాత ఒక డిస్కషన్ పెట్టుకుంటాము.
అవును
కానీ ఈచ్ ఏరియాలో ఫుడ్లో ఇంత నాలెడ్జ్ ఉంది, ఎక్సర్సైజ్లో ఈ టైప్ ఆఫ్ exercise అందరికి తెలియదు.
అవును
అందరంటే నేను మా నిన్ను చాలా మంది పేషెంట్స్ని చేస్తున్నారు exercise. మా పొద్దున్న పూట మేము ఫ్రెండ్స్ అందరం వాకింగ్ చేస్తాం సార్, రెండు మూడు కిలోమీటర్లు కబుర్లు చెప్పుకొని, సెల్ అంటే మాట్లాడుకోవచ్చు, కబుర్లు చెప్పుకోవచ్చు, కానీ brisk walk six kilometers per hour అనేది కాన్సెప్ట్.
కబుర్లు, సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ,
అదే విధంగా మజిల్ బిల్డింగ్, మీకు కోర్ మజిల్స్ అన్ని, షోల్డర్ మజిల్స్ ఇవన్నీ కూడా కొంతవరకు బిల్డ్ చేయాలి.
అవును
అది సబ్ టెక్స్ట్ అంటారు చూడండి, సబ్ టెక్స్ట్ అనేది ఉంది ఓవరాల్గా హెడ్డింగ్ అనేది సబ్ టెక్స్ట్ అది.
ఆ, అవును
సో పీపుల్ కొంచెము వాళ్ళు అవేర్నెస్ తెచ్చుకొని దీని గురించి ఇంట్రెస్ట్ తీసుకొని దీనికి ఒక మంచి ఓన్ your own body అంటాం మనం. మా రీసెంట్గా మా డాక్టర్ మంచి డాక్టర్ సరీన్ గారని ఢిల్లీలో బుక్ రాశాడు, ఓన్ your own body అంటే మన బాడీకి we are responsible.
ఉహు. ఉమ్. అంతే కదా,
వేరే మీ డాక్టర్ డాక్టర్ బాగా చేస్తారు, లేకపోతే మా హెల్త్ అడ్వైజర్ బాగా, అవన్నీ కరెక్ట్ కాదు.
బాడీ మంది కదా.
మన బాడీ మనం ఓన్ చేయాలి. ఇప్పుడు మనకి ఏదైనా ప్రెషియస్ వస్తువు ఉందనుకోండి ఇంట్లోనే, మనం ఎంత జాగ్రత్త చూసుకుంటాం దాన్ని.
అవును,
మనం బాడీని అంత జాగ్రత్త చూసుకోవటం లేదు, తప్ప.
అది ఇన్నర్ ఇంజనీరింగ్ అంటారు కదా. మనలోకి మనం లోపలికి చూసుకుంటూ, మనల్ని మనం గమనించుకుంటూ, మన శరీరాన్ని మనం ఓన్ చేసుకుంటూ, మన హెల్త్ని మనం డ్రైవ్ చేసుకోవాలి.
మనమే ఓన్ చేసుకొని ఈ సింపుల్ ప్రిన్సిపల్స్ ఫాలో అయితే చాలా వరకు మనం బాడీ, మనం లైఫ్ స్పాన్ పెంచుకోవచ్చు హెల్తీగా.
అంతే.
అంటే ఇంకోటి ఇప్పుడు it is not question of life span, ఆ వర్డే తీస్తాం మన dictionary.
అవును అవును health span.
Health span, health span అంటే మనం ఎన్ని రోజులు బాగా జీవించవచ్చు. నార్మల్గా ఈ యానిమల్స్ అన్నీ కూడా ఒక లైఫ్ స్పాన్ ఉంటుంది కదా, ఈ ఎలిఫెంట్స్ ఎన్ని human beings actually one twenty years normal, but one twenty years ఎంతమంది చాలా తక్కువ మంది ఉంటారు.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఏజ్ ఉంటుంది. అవును, చాలా తక్కువ మంది.
ఎందుకంటే ఇవన్నీ ఈ ప్రాబ్లమ్స్ వల్ల మనకి we don't want one twenty years life span ఏదో కర్రలు పట్టుకొని నడవలేక. హెల్త్ స్పాన్ మీకు eighty years or ninety years బాగా హెల్తీగా ఉన్నాం అనుకోండి చాలా అది. సో హెల్త్ span is important.
అంటే ఇప్పుడు మన Tablet, medicines ఇవన్నీ వేసుకొని మన లైఫ్ స్పాన్ పెరుగుతుంది ఇప్పుడు.
ఎంత తక్కువ పరిస్థితి అది కరెక్ట్ కాదు. మనం ఎంత హెల్తీగా ఉంటే అసలు ఇవన్నీ కూడా diabetes, heart disease, liver fatty ఇవన్నీ రివర్సిబుల్. అది క్యాన్సర్ కొన్ని ప్రివెంటబుల్, క్యాన్సర్ రివర్సిబుల్ కాదు, ప్రివెంటబుల్.
క్యాన్సర్,
డయాబెటీస్, హెల్త్, హార్ట్, మన అన్ని వెజల్స్ బ్లాక్ అయిన తర్వాత we have seen by following certain principle you can reverse it. మీకు అవసరం లేదు.
షుగర్ రివర్స్ చేయొచ్చు, అన్నీ.
షుగర్ రివర్స్ చేయొచ్చు, హార్ట్ రివర్స్ చేయొచ్చు, లివర్ ఫ్యాట్ లివర్ కరెక్ట్ ఈ ప్రిన్సిపల్స్ ఫాలో అయితే అంత అంత complete it's the digest system.
అంత ఆహారము, యాక్టివిటీ, స్లీపు. Sir, ఈ క్రమంలో మీ మీరు బ్లూ జోన్ ఫైవ్ చెప్పారు.
ఇప్పుడు బ్లూ జోన్ స్టడీ చేయండి. మీరు అనేది అంటే ప్రజలు కూడా బుక్స్, బ్లూ జోన్ బుక్స్ తీసుకొని అసలు వాళ్ళు ఎందుకు ఇన్ని రోజులు హెల్తీగా ఉంటున్నారు అని స్టడీ చేస్తే దీంట్లో చాలా నాలెడ్జ్ ఉందండి.
ఉమ్.
అంటే ఇది ఇప్పుడు వచ్చింది కాదు, ఈ బ్లూ జోన్ అనేది టెన్ థౌజండ్ ఇయర్స్గా జరుగుతూ ఉంది.
మన భారతదేశాన్ని బ్లూ జోన్గా మార్చలేమా?
లేదు, మనకి భారతదేశం బ్లూ. నా నాది ఏంటంటే నేను చాలా మందికి ఈ పాలిటిక్స్ చెప్తుంటా, why can't we convert at least some part of India into blue zones?
మన మన తెలుగు ప్రాంతాలను మార్చ మార మార్చచ్చు.
చేయొచ్చు, చేయొచ్చు. తెలుగు బ్లూ జోన్ అంటే ఈ బ్లూ జోన్ అంటే ఒకరిద్దరు పాటించింది కాదు, ఆ పాపులేషన్ అంతా పాటించాలి.
అవును.
ఇప్పుడు ఒక పాపులేషన్ అనుకోండి, మనకి మంచి ప్రోగ్రెసివ్ పాలిటీషియన్స్, సీఎంస్ ఉన్నారనుకోండి, ఒక మంచి కాన్సెప్ట్ తీసుకొచ్చి ఆ ఐడియా నేను అనుకునేది అందరికీ ఉంది. అది మన దేశం అంటే ఆంధ్రప్రదేశే, తెలంగాణ అనుకో, ఏదన్నా కూడా బ్లూ జోన్స్ లాగా మార్చేసేవచ్చు. కానీ అందరు ఫాలో కావాలి, ఒకరిద్దరు అంటే ఈ వాళ్ళు బ్లూ జోన్స్లో ఏం చేశారో స్టడీ చేసి మనం ఇంప్లిమెంట్ చేస్తే అయిపోతుంది అంతే.
అంటే అంటే బ్లూ జోన్గా మారడం అంటే ఏం చేయాలి సార్? అంటే మీరు చెప్పిన ఆ మూడేనా?
అంతే అంతే healthy food pattern, exercise pattern, life style, sleep pattern. ఈ
వాతావరణ కాలుష్యం కూడా ఉందిగా, పొల్యూషన్.
ఆ వాతావరణం లక్లీ మనకు అంత లేదు. ఇప్పుడు ఢిల్లీ అనుకోండి, అదే నార్త్ ఇండియా అనుకోండి, ఆ పొల్యూషన్ అనేది మనకి హ్యాండిల్ లేదు, ఏం చేయలేము. కానీ లక్లీ మనం ఇప్పుడు తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు అదే ఉంది గ్రీనరీ ఇంక్రీజ్ చేసుకోవటము, అదే అటువంటివన్నీ కూడా చేసుకొని ఈ వేస్ట్, మన waste plastics for example, other problems plastics, ఈ ప్లాస్టిక్స్ వల్ల కూడా మేము చాలా రీసెర్చ్ చేస్తున్నాం.
అవును,
చాలా ప్రా micro plastics producing tissue damage అనేది చాలా ఉంది. మనం plastic bottle, especially plastic bottle ఎండలో పెడతాము, అది తాగామనుకోండి, దాంట్లో చాలా మైక్రో ప్లాస్టిక్స్ మన బాడీలో ఎంటర్ అయ్యి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
కరెక్ట్, డేంజరస్ అది.
ఇటువంటివన్నీ మనము అదే కాకుండా ఇంతకుముందు కాపర్ వెజల్స్, అది కూడా మంచిది కాదు. What is the good vessels to cook, what is the vessels to, అవన్నీ కూడా కొన్ని న్యాచురల్ ప్రిన్సిపల్స్ ఫాలో అయితే.
సరే, మీరు పద్మవిభూషణ్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఎలాగ ప్రెసిడెంట్ ఉంటారు, ప్రధానమంత్రి కొంచెం ఒక సెకండ్ అయినా ఇంటరాక్ట్ అయ్యే అవకాశం ఉన్న టైంలో మన భారతదేశాన్ని బ్లూ జోన్గా మార్చాలని అనుకుంటున్నానని ఆయన ఇంటరాక్ట్ అయ్యే అవకాశం ఉందా?
అంటే మనకి టైం అని దొరకలేదు దీనికి.
అంటే ఒక సెకండ్ వర్డ్ వర్డ్.
ఇది ఏమంటే ఇవన్నీ కూడా డిస్కషన్స్ చాలా వన్ అవర్ టూ అవర్స్ కూర్చొని డిస్కస్ చేసి, నేను పాలిటీషియన్స్ కూడా మన వాళ్ళు అందరూ ఇంట్రెస్టెడ్ ఉన్నారు, కానీ టైం దొరకాల కాన్సెప్ట్.
అవును
ఇంకోటి this should be done by ప్రజలు కూడా డ్రైవ్ చేయాలి.
అవును, అవేర్నెస్ రావాలి కదా సార్.
ప్రజలకి అవేర్నెస్ వచ్చి మనం ఇటువంటి పాలిటీషియన్ ఎలక్ట్ చేసుకోవాలా, ఈ ఈ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, పాలిటీషియన్స్ ఇంట్రెస్టెడ్ ఇన్ హెల్త్, అదేవిధంగా న్యాచురల్ హెల్త్, ఆర్గానిక్ ఫుడ్ అటువంటి ఉన్న వాళ్ళని ఎక్కువ మనం సపోర్ట్ చేసాం అనుకోండి, ప్రజలు కూడా politician
అంటే ప్రజలు, ప్రభుత్వాలు, డాక్టర్సు అందరూ కలిసి ప్రయాణం చేయాలి,
it's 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 a combined ఇదన్నమాట.
journey.
అది పీపీపీ అంటారు, మోడ్ అంటారు చూడండి, పబ్లిక్ ప్రైవేట్, ఆ మోడ్లో రావాలి అందరు వచ్చి.
అవును,
ఎందుకంటే అల్టిమేట్లీ మనకి లైఫ్లో ఇంపార్టెన్స్ హెల్త్, అదేవిధంగా మనకి హ్యాపీనెస్ అవన్నీ ఉండాలంటే health is the most important.
అంతే కదా. అవును,
Ultimately health is the bottom line. నువ్వు ఎంత రిచ్ ఉండి, ఎంత ఇండస్ట్రియలైజ్ అయ్యి, ఎంత సిటీ, ఎంత పెద్ద పెద్ద సిటీస్ డెవలప్ అయినా కూడా హెల్త్ లేకపోతే సో
అంతే. ఇప్పుడు అంతే కదా సార్, చాలామంది కోటీశ్వరులను చూస్తున్నాము, పెద్ద పెద్ద పదవుల్లో ఉంటారు, వాళ్ళు తినలేరు, తాగలేరు, నిద్రపోలేరు, ఎంజాయ్ చేయలేరు.
నేను చూస్తున్నా చాలా మంది నాకు I'm seeing so many rich patients, చాలా పెద్ద పొజిషన్లో ఉన్నారు, చాలా వాళ్ళ ఫీల్డ్స్లో చాలా ఫేమస్.
అవును అవును,
సింపుల్ హెల్త్ ఫాలో కాకుండా they have damage their body.
Damage చేసేసుకున్నారు.
వాళ్ళు ఇప్పుడు ఫీల్ అవుతుంటారు, ఈ నాలెడ్జ్ మనకు ఉండింటే పది సంవత్సరాల క్రితం ఇలా ఉండేది కాదు. కానీ ఇప్పుడు now knowledge is there కాబట్టి మీరు ప్రెస్ కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, డిజిటల్ మీడియా కానీ, పొలిటికల్గా కానీ, అన్ని అందరం కలిసి, మా డాక్టర్స్ అందరం కలిసి this knowledge we to give to general public. This is this knowledge is gold this time. వాళ్ళు కూడా, నేను అనేది అంటే మనం ఈ ఒక్క సెషన్లో గంట సేపులో చెప్ప అన్ని చెప్పలేము.
అవును. కరెక్ట్.
వాళ్ళు కూడా they should go into the depth and read books about it, read papers about it, social మీడియాకి వెళ్ళి కరెక్ట్ అంటే మీరు చెప్పినట్టు ఏదేదో అన్నీ వస్తుంటాయి సోషల్ మీడియా, అలా ఫాలో కాకుండా కరెక్ట్గా people have done research, scientist ఉన్నారు దీంట్లో, డాక్టర్స్ ఉన్నారు రెప్యూటెడ్, ఇటువంటి వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని జనరల్ పబ్లిక్ కానీ జనరల్గా ఇది మనము ప్యాటర్న్స్ అడాప్ట్ చేస్తే డెఫినెట్గా overall health of the country will
yes. అవును. అవును. sir, ఇందాక మీరు మాట్లాడుతూ స్టూల్ గురించి మాట్లాడారు సార్. భవిష్యత్ అంతా స్టూలు, స్టూల్ టెస్టులు జరుగుతాయని, స్టూల్ బ్లడ్ బ్యాంకు లాగా స్టూల్ బ్యాంకులు వస్తాయని.
correct మంచి హెల్తీ పీపుల్ని స్టూల్ తీసుకుంటే that stool is different from unhealthy person.
ఉమ్.